Sorry ass DJ.
అంకిత భావంతో పనిచేస్తేనే ఉపాధ్యాయులకు గుర్తింపు, గౌరవం లభిస్తుందని పులిచెర్ల మండలం ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య పేర్కొన్నారు. పులిచెర్ల మండలం కల్లూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఇటీవల బదిలీ అయిన ఉపాధ్యాయులకు శుక్రవారం పాఠశాల ఆవరణలో ప్రధానోపాధ్యాయురాలు శ్రీవాణి ఆధ్వర్యంలో సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓలు మాట్లాడుతూ, మంచి విద్యా బుద్ధులు నేర్పిన గురువులు నిరంతరం గుర్తుండిపోతారన్నారు. ఉపాధ్యాయులు ఎక్కడ పనిచేసినా సమయపాలన పాటించాలన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించేలా విద్యా బోధన అందించాలని, పాఠశాలలకు మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా వారు కోరారు. అనంతరం బదిలైన ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధులు, హనీఫ్, సైదుల్లా, వేణుగోపాల్, స్నేహమాలిని, హసీనా, పద్మవేణి, మోహన్, వెంకటరత్నం, కాటయ్య, హయాత్ బాషా, వెంకటరమణారెడ్డి, అమృతవల్లి, జయలక్ష్మి, నాజ్ని హైదర్, విమలా విక్టోరియా, శివరాజులకు పూలమాలలు వేసి దుస్సాలువలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ప్రకాష్, రమేష్ శెట్టి, చలపతి, చంద్రబాబు, రహమద్ బాషా, విద్యార్థులు పాల్గొన్నారు.